నమస్తే. కుండలిని మూలశక్తి ఛానల్ తరఫున స్వాగతం. ఈరోజు క్విజ్లో ఎథరిక్ బాడీలో ఉన్న shatchakras, అవే భౌతిక శరీరంలో ఎండోక్రైన్ గ్రంథులుగా ఉండి శరీరాన్ని సమతుల్య పూర్ణ ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. ఈ shatchakras వాటి యొక్క సంబంధిత ముఖ్యమైన రంగుల గురించి ముక్తసరిగా తెలుసుకుందాం. ప్రశ్న 1. ఈ చక్రం యొక్క రంగు ఏమిటి? ఏ పసుపు పచ్చ రంగు, బి నారింజ రంగు, సి ఎరుపు రంగు, డి నీలం రంగు. ప్రశ్న 2. ఈ చక్రం యొక్క రంగు ఏమిటి? ఏ ఆకుపచ్చ రంగు, బి ఎరుపు రంగు, సి నారింజ రంగు, డి తెలుపు రంగు. ప్రశ్న 3. ఈ చక్రం యొక్క రంగు ఏమిటి? ఏ తెలుపు రంగు, బి ఎరుపు రంగు, సి నారింజ రంగు, డి నీలం రంగు.
ప్రశ్న 4. ఈ చక్రం యొక్క రంగు ఏమిటి? ఏ ఎరుపు రంగు, బి పసుపు పచ్చ రంగు, సి నీలం రంగు, డి పొగ రంగు. ప్రశ్న 5. ఈ చక్రం యొక్క రంగు ఏమిటి? ఏ తెలుపు రంగు, బి నీలం రంగు, సి ఎరుపు రంగు, డి నారింజ రంగు. ప్రశ్న 6. ఈ చక్రం యొక్క రంగు ఏమిటి? ఏ తెలుపు రంగు, బి ఎరుపు రంగు, సి పొగ రంగు, డి పసుపు పచ్చ రంగు.